Hello all, welcome to Prasanthi Patasala. నేను ఈరోజు చికెన్ గ్రేవీ కర్రీ పెరుగు వేసుకొని చేస్తున్నాను. రైస్లోకి, రోటీలోకి, రాగి సంకట్లోకి, నాన్ వెజ్ టిఫిన్స్లో కూడా తీసుకుంటున్నారు కదా, చాలా బాగుంటుంది. ఎక్కువ గ్రేవీ వచ్చి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను హాఫ్ కేజీ చికెన్కి. రెండు ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఎరుపు రంగు వచ్చేదాకా. ఉల్లిపాయ చూసారా, ఎరుపు రంగులోకి వచ్చింది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాష్ చేసుకొని పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ వేసి సిమ్లోనే ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. అప్పుడు తొందరగా కుక్ అయిపోతుంది చికెన్ అనేది. చికెన్ సాఫ్ట్గా రావాలనుకుంటే మనం చికెన్ తెచ్చిన వెంటనే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు చికెన్ అనేది తొందరగా కుక్ అవుతుంది, ముక్క అనేది సాఫ్ట్గా ఉంటుంది. ఇది ఒక చిట్కా. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక పెద్ద టమాటో, ఒక ఉల్లిపాయ, రెండు ఇలాచి, ఐదు ఆరు లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని, గసగసాలు కూడా వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంచుకోండి. నేను విడివిడిగా వేస్తున్నాను, అన్నీ కలిపి మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఇన్స్టెంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని అందులో వేయలేదు. సో చికెన్ మూత తీసి చూద్దాము. బాగా చూసారా, మెత్తగా అయింది, వాటర్ కూడా వస్తున్నాయి. ఈ టైంలోనే మనకు కావాల్సిన మసాలా వేసుకుందాము. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. గసగసాల ముద్ద కూడా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, అన్నీ ఒకటొకటి వేసుకుని మూత పెట్టేసుకోవాలి సిమ్లో. అందులో ఉన్న వాటర్తోనే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ చికెన్ అనేది కుక్ అయిపోవాలి. రిమైనింగ్ మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి కావాలనుకుంటే, గ్రేవీ కావాలనుకుంటే. ఫ్రై కింద కావాలనుకుంటే దగ్గరకు వచ్చేసాక దించేసేయడమే. ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు దించేసుకుంటే మనకి ఫ్రై కర్రీ అనేది రెడీ అవుతుంది. లేదు మనకు గ్రేవీ కర్రీ కావాలి, నేను ఇక్కడ గ్రేవీ కర్రీ చేస్తున్నాను కదా, సో ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పసు పసుపు వేసుకున్నాను ఒక టీ స్పూను. అలాగే ధనియాలు జీలకర్ర పొడి ఒక చెంచా కూడా వేసుకున్నాను. అలాగే తగినంత కారం, కారం మన ఇష్టం, ఒక్కొక్కరు ఎక్కువ తింటారు కదా, దాన్ని బట్టి చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే రెండున్నర చెంచాలు వేస్తున్నాను. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని పెరుగు కూడా వేసుకొని మూడు నాలుగు చెంచాలు పెద్ద స్పూన్తో వేసుకోవాలి. వేసుకొని మనకి గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోవాలి ఎప్పుడైనా సరే. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ కాబట్టి మూడు స్పూన్ల పెరుగు వేస్తున్నాను. వేసి సిమ్లోనే ఆరు నుంచి ఏడు నిమిషాలు ఆ వాటర్తోనే కుక్ అయిపోవాలి. మూత పెట్టి ఉంచేస్తే ఎయిటీ పర్సెంట్ చికెన్ కుక్ అయిపోతుందని చెప్పాను కదా. రిమైనింగ్ టెన్ ట్వంటీ పర్సెంట్ మనం వాటర్ వేసుకొని దగ్గరకు వచ్చాక మరో ఐదు నుంచి ఆరు నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని పెరుగు వేసుకోండి. నేను ఈ స్పూన్తో త్రీ స్పూన్స్ వేసుకున్నాను. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వేసుకోవాలి. సో బాగా కలుపుకోండి. కలుపుకొని ఈ స్టేజ్లో మనకు కావాల్సిన ఉప్పు, కారం, మసాలాలు అన్నీ సరిచూసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి కదపకుండా. ఆరు నుంచి ఏడు నిమిషాలు సిమ్లో పెట్టేసేయండి. చూసారా, మనం ఏం వాటర్ వేయకపోయినా చాలా వాటర్ అనేవి వచ్చినాయి కదా. ఆనియన్, టమాటో పేస్ట్, అలాగే చికెన్లో ఉన్న వాటర్ అన్నీ ఈ విధంగా ఆ వాటర్తోనే కుక్ అయిపోతుంది. ఈ టైంలోనే మనకు కావలసిన ఫ్రై కావాలా, ఇగురు కర్రీ కావాలా చూసుకోవాలి. ఒకవేళ మీకు ఫ్రై కర్రీ దగ్గరికి కావాలనుకుంటే వాటర్ అన్నీ ఎగిరిపోయేదాకా ఉంచుకొని ఆ గ్రేవీ అనేది ముక్కకు పట్టేదాకా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చికెన్ ఫ్రై కర్రీ అనేది రెడీ అయిపోతుంది. లేదు మనకి గ్రేవీ కర్రీ కావాలి రైస్ మిగతా వాటిలో కంటే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చింది చూసారా. ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ చికెన్ అనేది కుక్ అయిపోతుంది. ఇక్కడ చెప్పాను కదా, చికెన్ తొందరగా కుక్ అవ్వాలంటే డీప్లో పెట్టుకోవాలి. డీప్లో పెట్టుకోవడం వల్ల చికెన్ అనేది చికెన్లో ఉన్న కణాలు అనేవి విడిపోవడం వల్ల మనకి చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. సో దగ్గరకు వచ్చింది. చెప్పాను కదా, ఇంకా దగ్గరకు వస్తే ఫ్రై కర్రీలా రెడీ అయిపోతుందని ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను, చిన్న గ్లాస్ వాటర్. మళ్ళీ బాగా కలుపుకొని మరో ఐదు నుంచి ఆరు నిమిషాలు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా మనం స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీరతో కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. నేను కొంచెం కూర ఉడుకుతున్నప్పుడు వేస్తాను, మధ్యలో ఫైనల్గా కొంచెం వేసుకుంటాను, బాగుంటుంది అప్పుడు. చూసారా, మనం వేసుకున్న వాటర్ అనేవి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తున్నాయి కదా. బాగా ఒకసారి కలుపుకోవాలి మొత్తం పైనుంచి కింద దాకా కలిపి మనకి ఏ ఏ కన్సిస్టెన్సీ కావాలి అని చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఆయిల్ పైకి వచ్చింది కదా, అంతే. ఎంతో రుచికరమైన చికెన్ కర్రీ అనేది రెడీ. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, like, comment, share. Thank you for.